నమస్కారం సార్.
నమస్తే.
సార్, అదానీ పైన యుఎస్లో కేసు నమోదైంది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ చేయింది, ఒక హడావిడి అయితే నడిచింది. అయితే దీనిపైన కేంద్రం మాత్రం ఇప్పటివరకు అయితే ఎటువంటి స్పందన ఇవ్వలేదు. కేవలం బీజేపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ని విమర్శలు చేయడం తప్పితే కేంద్రం వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి స్పందన లేదు. అసలు అదానీ అంశం పైన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతుంది, మీరేం చెప్తారు సార్?
ఇందులో కేంద్ర ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది చాలా స్పష్టంగా ప్రపంచానికి తెలుసు.
ఓకే.
వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చేసిన విమర్శలు, రాహుల్ గాంధీ చేసిన విమర్శల మీద మాట్లాడుతున్నారు తప్ప సబ్జెక్టులోకి వెళ్ళి మాట్లాడటం లేదు.
ఓకే.
సబ్జెక్టులోకి వెడితే అంటే నేరుగా కేంద్రం నుంచి వచ్చినటువంటి ప్రతిపాదనలు ఇవి. రాష్ట్రాలు ఏ మేరకు స్పందిస్తాయి? ప్రతి రాష్ట్రానికి ఒక జన్కో ఉంటుంది, ఒక ట్రాన్స్కో ఉంటుంది. జన్కో అంటే జనరేషన్ ప్రోగ్రామ్, పవర్ను ఉత్పత్తి చేస్తారు. ఆ ఉత్పత్తిలో ఏదన్నా బ్యాలెన్స్లు ఉంటే, అంటే మ్యా రిక్వైర్మెంట్కి ఉత్పత్తికి మధ్యలో మ్యాచ్ కాని పరిస్థితి ఉన్నప్పుడు బయట నుంచి పవర్ తీసుకోవటం అనేది జరుగుతుంది. అప్పుడు సోలార్ పవర్కి సంబంధించి వీళ్ళకు ఉన్నటువంటి ఈ అదానీ కంపెనీ నుంచి ఒక ఒప్పందం చేసుకోవాలి అనుకున్నప్పుడు వీళ్ళు అనుకున్నటువంటి రేట్ల ప్రకారం వాళ్ళు ఉన్నారా, టెండర్ వేస్తే ఏంటి పరిస్థితి, దాని మీద ఒక జడ్జిమెంట్కి రావాలి. అయితే ఇది కేంద్రం నుంచి వచ్చినటువంటి ప్రతిపాదన. ప్రతి స్టేటు దాన్ని ఆమోదించవచ్చు, ఆమోదించకపోవచ్చు. కానీ ఇన్ఫ్లుయెన్స్ జరిగింది. ఇదొకటే కాదు, ఇంకో కంపెనీ కూడా ఉంది. ఒక అమెరికన్ కంపెనీ కూడా పార్టిసిపేట్ చేసింది ప్రోగ్రాంలో. అయితే ఇప్పుడు ఆ కంపెనీ కనిపించడం లేదు. కానీ ఇన్సైడ్ న్యూస్ ఏంటంటే వాళ్ళు కలిసే ట్రావెల్ అవుతున్నారు అని. అందుకని రెండోది, ఇప్పుడు చాలామంది విచిత్రంగా ఏం మాట్లాడుతున్నారంటే అమెరికా లెవెల్లో క్రైమ్ చేసావా Jagan అని మాట్లాడుతున్నారు. అమెరికా లెవెల్లో Jagan క్రైమ్ చేయటం కాదు, ఈ కంపెనీ గ్లోబల్ కంపెనీ. గ్లోబలైజేషన్ అంటే అదే. క్రైమ్ అయినా పాలిటిక్స్ అయినా మరొకటైనా గ్లోబల్ లెవెల్లో జరుగుతాయి. ఎందుకు ట్రంప్ మొన్న హిందుత్వం గురించి మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది ఆయన? ఆ ఇన్ఫ్లుయెన్స్ అక్కడ ఎన్నికల్లో ఓటర్లు ఉన్నారు కాబట్టి ఆ ఇన్ఫ్లుయెన్స్ వేయటం కోసం మాట్లాడాడు. అంతకుముందు ఎందుకు మాట్లాడలే? ఏ అమెరికన్ ప్రెసిడెంటు లేకపోతే ఏ అమెరికన్ ప్రెసిడెంట్గా కంటెస్ట్ చేస్తున్న ఏ వ్యక్తి కూడా ఎందుకు మాట్లాడలేదు? ఇతను ఎందుకు మాట్లాడాడు అంటే ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి మాట్లాడాడు, అవసరం ఉంది కాబట్టి మాట్లాడాడు. ఎందుకు ఈ అవసరం క్రియేట్ అవుతుందంటే గ్లోబలైజేషన్ వలన క్రియేట్ అవుతుంది.
ఓకే.
గ్లోబల్ కంపెనీలు, ఇప్పుడు అమెరికన్ కంపెనీలు వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నాయి కదా. యూనియన్ కార్బైడ్ గొడవ చూసాం మనం, భోపాల్ గ్యాస్ ట్రాజడీ. అండర్సన్ అనేవాడు ధన్మని వెళ్ళిపోయాడు ఈ దేశం వదిలి, ప్రభుత్వ సహకారం లేకుండా వెళ్ళిపోడుగా
అవును.
వెళ్ళిపోయాడు. ఆయన తీసుకురావడం వీళ్ళ వల్ల కాలేదు కదా. తర్వాత అందుచేత ప్రభుత్వాల ప్రమేయం ఖచ్చితంగా ఈ స్కామ్స్లో ఉంది. ఇవి స్కామ్ అని అంటున్నాము ఈ రోజున. నిజానికి వీళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? అమెరికాలో ఆ గొడవ అయిపోతే అప్పుడు మాట్లాడదామని చూస్తున్నారు. ఇప్పుడు మహారాష్ట్రలో వీళ్ళ ప్రభుత్వం వచ్చింది అంటే దాదాపు బీజేపీ లెడ్ గవర్నమెంటే అది. ఫడ్నవీస్ సీఎం అవటం అంటే వీళ్ళ చేతుల్లో పూర్తి కంట్రోల్ వచ్చినట్టే. కాబట్టి అది కూడా ఒక రకంగా అదానీకి మంచిదే. అతను ఆ ప్రభుత్వంతో కూడా డీల్స్ ఉన్నాయి అదానీకి. సో అదానీ అనే వాడి కంపెనీ గ్లోబల్ కంపెనీ. అది గ్లోబల్ కంపెనీ అయినప్పుడు వాళ్ళు ఎక్కడ ఏ రకమైన ఆర్థిక లావాదేవీలు జరిపినా ప్రొజెక్షన్స్ ఇస్తారు. మేము ఇన్ని ఏరియాల్లో మా ఆపరేషన్స్ ఉన్నాయని చెప్పాలి. గ్లోబల్ లెవెల్లో ఆపరేషన్స్ ఎక్కడైనా ఉండొచ్చు. జర్మనీలో ఉన్నాయని చెప్తాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని చెప్తాడు, మాస్కోలో ఉన్నాయని చెప్తాడు. ఇవన్నీ ప్రొజెక్షన్స్ ఇచ్చుకోక తప్పదు. దీనికి సంబంధించి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు వాళ్ళు స్ట్రైట్గా. అది కదా ఇప్పుడు వివాదం అయింది. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎవరెవరికి ఎలా వెళ్ళినాయి, ఎవరెవరిని ఎలా హోల్డ్ చేశాం అనేది కూడా చెప్పుకున్నారు. అంటే ఇన్ని వేల కోట్లు ముడుపులుగా వెళ్ళాయి అంటే ఇదంతా కూడా లైజానింగ్ కిందకు వస్తుంది. లంచం అనే పదం చచ్చిపోయింది. ఇప్పుడు ప్రపంచం చూడాల్సింది ఏంటంటే లంచము అనేది పాత పదం, లైజానింగ్ అనేది కొత్త పదం.
ఓకే.
లైజానింగ్ ఆఫీసర్స్ ఉంటున్నారు ప్రతి కార్పొరేట్ కంపెనీలో. అంటే ఎవరికి ఏ ముడుపులు అందజేయటం ద్వారా ఏ పనిని మనం టేకప్ చేయొచ్చు, ఏ పనిని మన కంపెనీకి తీసుకురావచ్చు అనేది డిజైన్ చేయటానికి పాత రోజుల్లో లంచం అనేవాళ్ళు ఇప్పుడు లైజానింగ్ అంటున్నారు. లైజానింగ్ అనేది చట్టబద్ధత ఉంది, దానికి లైజానింగ్ ఆఫీసర్స్ ఉన్నారు. ఈ లైజానింగ్ యాక్టివిటీలో భాగంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇచ్చుకున్నారు వీళ్ళు. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్లో ఎవరికి ఏ డబ్బులు ఎలా వెళ్తున్నాయి అనేది కూడా మాట్లాడుకున్నారు ఓపెన్గానే. సో అలా జరిగినటువంటి ముడుపుల వ్యవహారం ఇందులో ప్రతి ఒక్కరూ ఉన్నారు. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఉంది, ఇంకో రాష్ట్ర ప్రభుత్వం లేదు అనేది కాదు. అదానీకి ప్రభుత్వాలు ఎంత స్థాయి గౌరవం ఇస్తున్నాయి అనేది మనం జమ్మలమడుగు ఇన్సిడెంటు తెలియజేస్తుంది.
ఓకే.
ఎమ్మెల్యే వెళ్ళి నా నేను ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేని, నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను బైపాస్ చేసేస్తున్నారు, స్టేట్ గవర్నమెంట్తో నేరుగా మాట్లాడేసుకుంటున్నారు మీరు ప్రతి విషయం నన్ను బైపాస్ చేసి అని అక్కడికి వెళ్ళి గొడవపడి వచ్చాడు. మా వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి, మా వాళ్ళకి ఇది ఇవ్వండి, అది ఇవ్వండి అని. ఇలా నువ్వు వెళ్ళి అడుగుతావా అని చంద్రబాబు నాయుడు గారు పిలిచి కోపడ్డాడు. ఇది ప్రపంచం అంతా చూసిన సంఘటనే కదా.
అవును.
అంటే చంద్రబాబు అనుకూలంగా వ్యవహరించినట్టేగా అదానికి. జగన్మోహన్ రెడ్డిని తిట్టే రైట్ ఏముంది ఆయనకి ఇప్పుడు?
నిన్న కాక మొన్న జరిగిన సంఘటనే కదా అది. సో సేమ్ పవర్ ప్రాజెక్టే, సేమ్ గ్రీన్ తాలూకా గొడవే అది కూడా.
ఓకే.
సోలార్ దీనికి సంబంధించి అలాగే ఇళ్ల మీద పెట్టుకునేటువంటి ఇవి వేస్తారు ప్లాంట్లు, సోలార్ విద్యుత్ ప్లాంట్స్ సంబంధించి దీనికి సంబంధించిన లావాదేవీలు కొనుగోళ్ళు అవి చైనా నుంచి తెచ్చుకునేవాళ్ళు మొన్నటిదాకా. ఇప్పటికీ అదే నడుస్తుంది, చైనా మెటీరియలే నడుస్తుంది.
ఉమ్.
ఈ ఏరియాలో కొత్త ఇవి ఓపెన్ చేయాలనేది వీళ్ళ ప్రోగ్రాం. దానికి సంబంధించి వాళ్ళు ఇచ్చిన రేట్లు కొంచెం ఎక్కువ రేట్లే అయినప్పటికీ, అంతకంటే తక్కువకి పని అయిపోయే అవకాశం ఉన్నప్పటికీ వారికే ఇచ్చారు కాంట్రాక్ట్. అది ఆరోపణ. ఇక్కడ డబ్బులు నష్టపోతున్నాము, ఎవరు నష్టపోతున్నారు? జనం నష్టపోతున్నారు. ప్రజా ప్రజాధనం అని అనుకుంటే ప్రజాధనం వృధా అవుతోంది. కానీ వీరికి ముట్టాల్సిన ముడుపులు ముట్టాయి. ఇది వా వాస్తవం. ఇది ఎవరున్నా ముడతాయి. తెలుగుదేశం ప్రభుత్వం రిజిడ్గా కాదు అని చెప్పగలదా? అప్పుడు ఇన్ఫ్లుయెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది? కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది.
ఉమ్.
ఎందుకు అదానీని ఓకే చెప్పాల్సి వచ్చింది? Jagan అయినా, మహారాష్ట్ర ప్రభుత్వం అయినా, మరొకళ్ళైనా, తమిళనాడులో కూడా ఉంది ఇది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక ప్రోగ్రామింగ్లో భాగంగా సెంట్రల్లో కూర్చోబెట్టి, సెంట్రల్ గవర్నమెంట్ ఎలా తీసుకుంటుంది? ప్రొక్యూర్ వీళ్ళది కదా. ఎక్కడికక్కడ ప్రతి రాష్ట్రానికి ఒక జన్కో, ఒక ట్రాన్స్కో ఉంటుంది. ట్రాన్స్కో అంటే ట్రాన్స్మిషన్, ఉత్పత్తి అయిన దాన్ని ప్రపంచానికి పంపిణీ చేసి దాని తాలూకా రెవెన్యూ జనరేట్ చేయడానికి ఇంకొక మోడ్ ఉంటుంది.
ఓకే.
ఈ మొత్తం వ్యవహారంలో ఎక్కడన్నా లోటుపాట్లు ఉంటే ఆ లోటుపాట్లను సరి చేసుకోవడానికి ఈ కొనుగోళ్లు జరుగుతాయి.
ఉమ్.
అలా జరిగిన కొనుగోలులో జరిగినటువంటి ఒక కుంభకోణం. చంద్రబాబు నాయుడు గారి రోజుల్లో కూడా పవర్ ప్రొక్యూర్మెంట్కి సంబంధించి ప్రైవేటు కంపెనీలతో ప్రైవేటు కంపెనీలకు ఎక్కువ షేర్ ఇచ్చేసి వీళ్ళు ఇక్కడ జన్కోని చంపేస్తున్నారు అనే ఆరోపణ ఉంది.
ఉమ్.
ఏది ఆయన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా.
ఓకే.
ఇది కొత్త ఆరోపణ, కొత్త కేసు కాదు, కాకపోతే గ్లోబల్ లెవెల్లో కనిపిస్తోంది. ఇప్పుడు సినిమాలను మనం గ్లోబల్ సినిమాలు, పాన్ ఇండియా సినిమాలు అనుకుంటున్నాం. కేసులు కూడా అలాగే ఉన్నాయి, పాన్ ఇండియా కేసులు, గ్లోబల్ కేసులు అని.
ఉమ్.
తెలంగాణకి చెందినటువంటి కవిత గారు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవడం ఏమిటి అన్నారు. అరెస్ట్ అవుతారు, ఎందుకంటే అక్కడ లిక్కర్ పాలసీ మార్చి టెండర్లు పిలిచినప్పుడు ఇక్కడ నుంచి లాబీలు వెళ్ళి అక్కడ ఇక్కడి నుంచి లాబీయిస్టులు వెళ్ళారు.
అవును.
ఎందుకు లాబీయిస్టులు ఇక్కడి నుంచి వెళ్ళారంటే ఇక్కడి నుంచి వ్యాపారస్తులు కూడా ఉన్నారు. ఏపీకి చెందినటువంటి చాలా పాపులర్ మాగుంట ఫ్యామిలీ కూడా ఇన్వాల్వ్ అయింది దానిలో, శ్రీనివాసులు రెడ్డి పేరు ఉంది దానిలో.
ఉమ్.
కాబట్టి వీళ్ళందరూ వెళ్ళినప్పుడు వీళ్ళకి యాక్సెసిబిలిటీ ఎవరితో ఉంటుంది? ఇక్కడ లోకల్ పొలిటీషియన్స్తో ఉంటుంది.
అవును.
ఈ లోకల్ పొలిటీషియన్స్ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేశారు. అది కదా వివాదం అక్కడ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత ఉండడానికి కారణం.
ఉమ్.
అది పాన్ ఇండియా స్కామ్ అనుకుందాం, పాన్ ఇండియా కేసులు అనుకుందాం. అంటే ఈ రాష్ట్రం వాళ్ళకి ఆ రాష్ట్రంలో కేసులు పెట్టడం ఏంటి అని నడిచింది. ఇప్పుడు అదనేది global company, global operations. Global ఆపరేషన్స్లో ఆయన ఎక్కడన్నా డబ్బులు తీసుకోవాలన్నా నిధులు తీసుకోవాలన్నా ప్రపంచవ్యాప్తంగా తన కంపెనీ ఆపరేషన్స్ గురించి ప్రొజెక్షన్స్ ఇవ్వాలి. ఆ ప్రొజెక్షన్స్లో అందరూ వస్తారు, అన్ని ప్రభుత్వాలు వస్తాయి.
ఓకే.
ఆ ప్రభుత్వాల నుంచి పనులు ఎలా సాధించుకున్నారో కూడా ఏదో మేరకు ఎక్కడో చోట ఓపెన్ అవ్వాల్సి ఉంటుంది. ఏ నిధులు ఎలా ఖర్చు పెట్టారు, ఏ లైజానింగ్కి ఖర్చు పెట్టారని చెప్పాల్సి ఉంటుంది. ఆ చెప్పిందే కదా కేసు అయింది ఇప్పుడు. కాబట్టి గ్లోబల్ కేసులు కూడా మనం భరించాలి. గ్లోబలైజేషన్ అంటే ఇదే.
ఓకే.
ఎకనామిక్ లిబరలైజేషన్ చట్టాలు అంటే వ్యాపారాలు వాళ్ళు వచ్చి చేసుకోవడానికి కాదు, వాళ్ళు వచ్చి ఇక్కడ అమెరికన్ కంపెనీకి ఇక్కడ కేసు ఉంది కదా, నీ యూనియన్ కార్బైడ్ కేసు ఉంది కదా ఇక్కడ, అలా అమెరికన్ కంపెనీలకు ఇక్కడ కేసులు ఉంటాయి, ఇక్కడ ఇక్కడ ప్రభుత్వాలకు అక్కడ కేసులు ఉంటాయి. ఇది సహజం.
Okay.
ఇది విడ్డూరము విచిత్రము అన్నట్టు మాట్లాడుతున్నారు తెలుగుదేశం మీడియా వారు. ఇది విడ్డూరము కాదు, విచిత్రము కాదు, న్యాచురల్ ప్రాసెస్. ఏ రోజైతే నరసింహారావు గారు వెళ్ళి సంతకం పెట్టి వచ్చాడో డంకెల్ డ్రాఫ్ట్ మీద, ఆ రోజే తెలుసు ఇలాంటి స్కాములు జరుగుతాయి, ఈ లెవెల్ కుంభకోణాలు, నేరం అనేది కూడా గ్లోబల్ అయిపోతుంది, వ్యాపారం గ్లోబల్ అయినప్పుడు నేరం కూడా గ్లోబలైజ్ అవుతుంది అనే జ్ఞానం ఆ రోజే ఉంది. వీళ్ళు ఏదో విచిత్రంగా జగన్మోహన్ రెడ్డి అదేదో షర్మిల గారు మాట్లాడినట్టుగా, అన్నా నువ్వు నీ నేరాలకు అంతులేదా, నువ్వు అమెరికాలో కూడా నేరం చేస్తావా అని ఆవిడ మాట్లాడినట్టుగా ఎవరో తమ్నైలు పెట్టారు. ఆవిడ మాట్లాడిందో లేదో తెలియదు కానీ ఇది జనాల్లో పంపు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎవరైనా గ్లోబల్ క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే.
ఈవెన్ ఒక గ్రామ సర్పంచ్ కూడా, పాత రోజుల్లో ఒక కార్టూన్ వచ్చింది ఆంధ్రప్రభలో, నా పంచాయతీ ప్రెసిడెంట్ పదవిని ఓడగొట్ట ఓడగొట్టడానికి వాషింగ్టన్ లెవెల్లో కుట్ర జరుగుతోంది అంటాడు వాడు. జరగచ్చు అలాంటివి, జరగవని గ్యారంటీ. గ్లోబలైజేషన్ అంటే అదే.
Okay.
ఇప్పుడు ఎవడు ఎవడి గ్రామానికి వాడు పరిమితమై లేడు. ఏ గ్రామం అయినా ఏ ఈ గ్రామం వాడి దృష్టిలో ఉంటే అక్కడికి వచ్చి టార్గెట్ చేయొచ్చు, నిధులు ఉంటే అక్కడ అక్కడ ఏదన్నా సోర్స్ ఉంటే ఎవరైనా.